I'm sorry, please come. Thank you, love you. I'm sorry, please. I'm sorry, please come. Thank you, love you. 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 I'm sorry, please. I'm sorry, please come. Thank you, love you. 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 My dear friends, అందరికీ నమస్కారం అండి. అందరికి పేరు పేరు నమస్కారం. అందరికీ నమస్కారం అండి. అందరికీ పేరు పేరు నమస్కారం. అందరికీ I'm sorry, please forgive me, thank you. I love you my dear subscribers. I love you my universe. I love my inner child. I'm sorry, please forgive me, thank you. I love you my dear friends. I love you my dear subscribers. ఒక వేమన పద్యంతో మనం స్టార్ట్ అవుదామండి. పట్టు వదల పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు, పట్టనే నీ బిగియ పట్టవలయు, పట్టి విడుచు కన్నా బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమా. దాని తాత్పర్యం ఏంటంటే, పట్టుదలయే వహింపరాదు, వహించినచో ఆ పట్టు వదలరాదు, పట్టిన పట్టు పట్టున పట్టు నడిములోనే విడుచుట కంటే మరణము మేలుమని ఆ వేమన శతకము ఎప్పుడో మన వేల సంవత్సరాల్లో చెప్పారండి వేమన శతకం గారు. అలాగా మనం నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్తో ఉండాలి, పట్టుదలతో విజయం సాధించాలి. My dear friends, పట్టుదలతో విజయం ఈసారి కొత్త వీడియోతో లైవ్లో వచ్చాను ఫ్రెండ్స్, లైవ్లో వచ్చాను. మనం ఒక చిన్న స్టోరీతో స్టార్ట్ చేద్దామండి. ఈసారి 5 senses and colour technique చూడండి. ఫస్ట్ మనం 9 వీడియోస్ ఒక చాలా చాలా టెక్నిక్స్ ఉన్నాయండి. అవి చూడండి, చూడకపోతే చూడండి. ఒక్కో దాంట్లో ఒక్కొక్క టెక్నిక్ అండి. ఈసారి 5 సెన్సెస్ అంటే మన కళ్ళు, ముక్కు, చెవులతో ఒక మన అనుబంధం చేయటం, కలర్తో అనుబంధం చేయటం, మన దాన్ని అటాచ్మెంట్ చేయటం, దానికి యాంకరింగ్ చేయటం అంటారు దాన్ని సైకాలజీలో. చూడండి, ఒక చిన్న స్టోరీ చెప్తానండి. సంధ్య అనే ఒక యువ భారతీయ యువతి ఉంది. ఆమెకి డబ్బు మీద భయం, చాలా భయం ఉండేది, గిల్టీగా ఉండేది, నా వల్ల కాదేమో అన్న ఫీలింగ్తో ఉండేది, I'm not enough అని అనుకునేది. ఒకరోజు హోపోనోపోనో అను ఆ రంగుల ధ్యానం నేర్చుకున్న, మెడిటేషన్ నేర్చుకుని ఆ 5 సెన్సెస్తో practice చేయటం మొదలుపెట్టింది సంధ్య అనే ఒక లేడీ. చూడండి, స్టెప్ ప్రారంభం చేస్తుంది. ఒక చిన్నగా ఒక గదిలో కూర్చొని మెడిటేషన్ చేస్తూ, ఒక చిన్నగా సంధ్య రాత్రి తన గదిలో కూర్చొని లైట్ కొంచెం డిమ్గా పెట్టుకొని చిన్న గ్రీన్ కలర్ క్లాత్ కానీ లేకపోతే గ్రీన్ కొవ్వొత్తి కానీ ముందు పెట్టుకుని ఉంది. తన మనసులో మాట్లాడుకుంటూ, నేను నా డబ్బు భయాలను clean చేసుకోవాలి, నేను సేఫ్గా ఉండాలి, నేను నా డబ్బు భయాలను clean చేసుకోవాలి, నేను సేఫ్గా ఉండాలి, డబ్బును ప్రేమతో చూడాలి అని ఆమె ఒక ప్రేయర్ చేసిందండి. ప్రేయర్ చేసింది.
ఆమె నెమ్మదిగా కళ్ళు మూసుకొని గుండె దగ్గర నుంచి చక్కటి ఒక ఇమాజినేషన్, ఒక పచ్చటి కాంతి, ఒక గ్రీన్ కలర్ వస్తున్నట్లు, గ్రీన్ లైట్ వస్తుంది. ఆ బయటకు వచ్చినట్లు కళ్ళు మూసుకొని తన చుట్టూ చుట్టుకుంటుందని విజువలైజేషన్ చేసుకుందండి. ఆ పచ్చటి రంగు సేఫ్టీ అండ్ గ్రోత్‌కు సింబల్. ఆ సేఫ్టీ, మనం సేఫ్టీగా ఉండాలి, గ్రోత్‌గా డబ్బు సంపాదించాలి. దినదినం day by day in every way I am getting better better and హ్యాపీనెస్‌గా ముందుకు సాగుతుంది. చూడండి, చూడండి నేను చెప్పాను. ముక్కుతో అంటే స్మెల్లు, అలాగే కన్ను, ఆ కన్నుతో అంటే దృశ్యంగా చూడాలి. అలాగే మన టచ్ చేయాలి. అలాగే హీరింగ్ సౌండ్, మన సౌండ్ వినాలి. అలాగే నాలుకతో టేస్ట్ చేయాలి. అలాగే 5 సెన్సెస్‌తో కలర్‌తో ఆ యొక్క అటాచ్‌మెంట్ చేస్తుంటే మనకి చాలా మనసులో ముద్ర పడుతుంది. ఆ సబ్‌కాన్షియస్ మైండ్‌లో ముద్ర పడుతుంది. ఇన్నర్ చైల్డ్ బాగా గుర్తుపెట్టుకుంటుంది. హోపోనోపోనో చేస్తూ డబ్బు నేను భయపడ్డాను. నిన్ను చూసి భయపడ్డాను. Sorry. I'm sorry. Please forgive me. Thank you. I love you అని ఆ చుట్టూ ఒక కాంతి వలయం, ఒక గ్రీన్ కలర్ వస్తున్నట్లు ఊహించుకోండి. ఒక గ్రీన్ కలర్ వచ్చేటట్లు ఊహించుకొని దాని వచ్చినప్పుడు ఆ యొక్క గ్రీన్ కలర్ చూస్తూ మీరు ఒక ఆ లైట్‌ని చూడండి. దృశ్యం అంటే మన కళ్ళతో లైట్ చూడాలి. ఇమాజినేషన్ కళ్ళు మూసుకుని ఆ కళ్ళల్లోనే చూడాలి. మన ఇమాజినేషన్ ఒక లైట్ గ్రీన్ కలర్ కాంతి వస్తున్నట్లు ఊహించుకోండి. I'm sorry, please forgive me. Thank you. I love you. మీ చుట్టూ ఒక గ్రీన్ కలర్ ఊహించుకోండి. ఇప్పుడే ఊహించుకోండి. మీ చుట్టూ ఒక గ్రీన్ కలర్ ఒక కాంతి వస్తుంది. కాంతి వస్తూ మిమ్మల్ని ఒక ఎంతో ఒక ప్రకాశవంతంగా ఆ గదిలో మెరుస్తుంది. చూడండి, ఆమె కాంతి వచ్చినట్లు ఊహించుకుంది. చుట్టూ డబ్బులు, ఆ రూపీస్ సింబల్స్, డబ్బులు 500 నోట్లు అలా వస్తున్నట్లు ఊహించుకుంది. అలా ఊహించుకున్న కళ్ళు మూసుకొని ఊహించుకోవడం వల్ల గ్రీన్ కలర్ ఊహించుకోండి. మీరు ఆ ఫోటోలో చెప్పినట్లు ఊహించుకునే గ్రీన్ కలరు. ఊహించుకొని నెమ్మది నెమ్మదిగా నేను నేను డబ్బు, నా డబ్బు పెరుగుతుంది. నాలో డబ్బు పెరుగుతుంది. నా దినము నాకు డబ్బులు వస్తున్నాయి. నేను డబ్బును ప్రేమిస్తున్నాను. నేను ఇంతకుముందు భయపడ్డాను. I'm sorry. Please forgive me. నన్ను క్షమించు లక్ష్మీదేవి. లేకపోతే thank you డబ్బు. Thank you Mahatma Gandhi. ఆ డబ్బు 500 నోట్లు చూస్తూ మహాత్మా గాంధీ ఏదైనా 1 రూపీ కానీ, 10 రూపీస్ కానీ ఆ యొక్క నోటు మీద మహాత్మా గాంధీ ఉంటాడు. ఆ మహాత్మా గాంధీతో మాట్లాడండి. ప్రేమగా మాట్లాడండి. ప్రేమగా మాట్లాడండి. ప్రేమగా మాట్లాడితే మీకు డబ్బులు వస్తూ ఉంటాయి. డబ్బులు వస్తుంటాయి. ఇయన్నీ 2 కనెక్షన్, 2 టెక్నిక్స్ అండి. మన 5 సెన్సెస్‌తో ప్లస్ కలర్‌తో. చూడండి, సెకండ్ మన చూడండి ఇంద్రధనుస్సులో 7 రంగులు ఉన్నట్లు నేను ఆ 7 రంగులతో అటాచ్‌మెంటు. ఇప్పుడు శబ్దం, మన హియరింగ్, మన చెవులతో వింటాం శబ్దం.
ఇప్పుడు మన మంత్ర శబ్దమను గోల్డెన్ కలర్ వస్తున్నట్లు ఊహించుకోండి. ఆ శబ్దం చూడండి, ఫోటోలో చూసినారు చూడండి, గోల్డెన్ కలర్. మీ ఇమాజినేషన్ చేయండి, విజువలైజ్ చేయండి కళ్ళు మూసుకొని. ఇప్పుడు తను వింటున్న సెన్స్ మీద ఫోకస్ చేస్తుంది. నెమ్మదిగా శబ్దం వినిపించేలాగా తన స్వరం ఎత్తి మంత్రం చెప్పేది. ఆ గదిలో ఆ స్వరం మీరు I'm sorry, నన్ను క్షమించు, డబ్బు నన్ను క్షమించు అనగానే ఆ డబ్బు ఆ యొక్క శబ్దం మీరు వినండి. I'm sorry, గదంతా శబ్దం వస్తూ వినిపిస్తుంది. I am sorry, I am sorry money, please forgive me money, thank you money, I love you డబ్బు, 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 I love you, నిన్ను ప్రేమిస్తున్నాను, మహాత్మా గాంధీ నిన్ను ప్రేమిస్తున్నాను అని కళ్ళల్లో చూస్తూ చెప్పండి. ఆ మాటలు గదిలో ఒక ఎకో అంటారు కదండీ! మనం పునర విభజన మనం చెప్పిన సౌండే మళ్ళీ మనకు ఎకో ఎకో అంటారు. చూడండి, కొండల దగ్గరికెళ్ళినప్పుడు మనం అరిస్తే I love you అని అరిస్తే ఆ కొండలు కూడా I love you అంటాయి. అలాగే మనం చెప్తుంటే ఆ యూనివర్స్ కూడా మనకి ఎకోలాగా అయన్నీ మన మంత్రం పలికినప్పుడు I am sorry, please forgive me, thank you, I love you అని 11 టైమ్స్ చెప్పండి. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you money. I am sorry, డబ్బు నీ గురించి నేను చెడుగా అంటే నన్ను I am sorry, please forgive me. నిన్నెప్పుడైనా చెడుగా అన్ను, నిన్ను ఎప్పుడైనా విమర్శించినా గాని I am sorry, please forgive me. నన్ను మన్నించు. Thank you. నన్ను మన్నించినందుకు thank you. I love you money. I love you డబ్బు. I love you Lakshmidevi. I love you, నన్ను కరుణించు తల్లి. అలాగా మీరు విజువలైజేషన్ చేసుకోండి. ఆ విజువలైజేషన్ చేస్తూ బంగారు కాంతి వస్తున్నట్లు మీ చుట్టూ ఒక బంగారమైన కాంతి వస్తున్నట్లు ఊహించుకోండి. మీ చుట్టూ ఆ గదిలో అంతా విస్తరించినట్లు ఊహించుకోండి. అలాగా ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా చెయ్యొచ్చు మీరు. 7 కలర్స్‌తో చేయొచ్చు. లేకపోతే ఒకే రోజు చెయ్యొచ్చు. మీ యొక్క ఇమాజినేషన్, మీ యొక్క పవర్‌ని బట్టి మీరు ఊహించుకుంటూ చేస్తూ వచ్చు. 7 కలర్‌లతో ఊహించుకొని, ఆ గోల్డ్ కలర్ అంటే ఏంటంటే సంపద, విలువ, గౌరవం. ఆ గోల్డ్ కలర్ సింబల్ మనకి వెల్త్, డబ్బు పెరుగుతుంది. విలువ పెరుగుతుంది. మనలో ఉన్న వాల్యూ పెరుగుతుంది. గౌరవం మన మీద ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుందండి. సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. సంపద, విలువ, గౌరవం పెరుగుతుంది. ఆమెకు ఒక్కసారిగా ఇలా అనిపిస్తుంది ఆ సంధ్యకి. అప్పుడు ఏమనుకుంటుంది, నేను డబ్బు కోసం ప్రయత్నించటానికి యోగ్యురాలిని, నేను విలువైన దాన్ని, నేను డబ్బు సంపాదిస్తాను యోగ్యురాలిని, ధన్యుణ్ణి. I am worthy of greatness, I am worthy of greatness. నేను విలువైన దాన్ని, I am worthy of greatness. నాకు డబ్బులొస్తున్నాయి అని నా చుట్టూ ఒక గోల్డెన్ కాంతి ఊహించుకోండి. ఎంతో శక్తివంతమైన ఆ యొక్క వెలుతురు వస్తుంది. ఆ యొక్క I am sorry, please forgive me, thank you, I love you. మీకు అయన్నీ వినిపిస్తున్నాయి. మీరు అన్న మాటలు మీకు వినిపిస్తున్నాయి. I am sorry, Please forgive me. Thank you. I love you అని వినండి. ఆ మాటలు వినండి. ఎంతో మీరు యొక్క మనసంతా శాంతిగా, మనశ్శాంతిగా ఒక దివ్యమైన కాంతి మీలో వస్తూ ఉంటది. అలాగే ఇంకో కలర్‌తో వస్తాను. నేను ఇయన్నీ చెప్తున్నాను, practice చేయండి. టచ్. మనం చూడండి, మన స్కిన్‌ని ఇలా పట్టుకున్నప్పుడు మనకు టచ్ తెలుస్తూ ఉంటది. అలాగే పర్సు పట్టుకోండి. పర్సు గాని, నోటు గాని మీరు పట్టుకొని ఆ ఫోటోలో చెప్పినట్లు చూడండి. ఆ పర్సు పట్టుకొని ఆ నోటు 500 నోటు గాని, 200 నోటు గాని, రూ. 100 నోటు గాని ఆ సంధ్య తన పర్సు లేదా ఒక రూపాయి నోటు తీసుకొని నా 1 రూపీ కాయిన్ అయినా తీసుకొని చేతిలో పట్టుకుంది. అలా చేతిలోని స్పర్శతో ఒక చేత్తో ఫీల్ అవ్వండి. క్లోజ్‌గా ఫీల్ అవ్వండి. ఆ మహాత్మా గాంధీ ఆ నోటు మీద చూడండి, బ్లైండ్ పర్సన్స్‌కి ఇస్తూ ఉంటారు సింబల్స్. వాటిని పట్టుకొని ఫీల్ అవ్వండి. ఫీల్ అవ్వండి. డబ్బు ఇది డబ్బు. నేను ఇన్నాళ్ళు నేను దీనికి డబ్బంటే భయపడ్డాను. డబ్బుని విమర్శించాను. అలాగే ఇప్పుడు ప్రేమతో చూస్తున్నాను. ప్రేమతో చూస్తున్నానని ఆమె హృదయం నుంచి ఒక పింక్ కలర్, ఇప్పుడు పింక్ కలర్‌తో ఒక మన టచ్‌కి ఒక పింక్ కలర్ అటాచ్ చేయండి. మన స్కిన్‌కి ఒక పింక్ కలర్ సింబల్ అనుకోండి. హృదయం సింబల్ గాని ఒక కలర్ వస్తున్నట్లు దాన్ని ఊహించుకోండి. ఆ పింక్ కలర్ దేనికి? లవ్ అండ్ సెల్ఫ్ వర్త్‌కి ఒక సింబల్. ఆ బయటికొచ్చి ఆ పర్సు, నోటును చుట్టుకుంటుందని ఊహించుకోండి. ఆ డబ్బు అలా ఊహించుకోండి. ఆ డబ్బును పట్టుకొని, ఆ పర్సును పట్టుకుంటే ఒక పింక్ కలరు మీ చుట్టూ ఒక అలాగా గదంతా ఆవహించి మిమ్మల్ని చుట్టూ వచ్చి చేరుకుంది. అది ఊహించుకోండి పింక్ కలరు. ఆ పింక్ కలరు మన లవ్‌కి సింబల్‌కి, సెల్ఫ్ వర్త్‌కి సింబల్ అండి. Thank you, thank you అని చెప్పండి. I'm sorry. తన మనసులో డబ్బు నిన్ను నిన్ను ద్వేషించలేదు. కానీ భయపడ్డాను. కానీ I'm sorry, please forgive me. Thank you for coming into my life. Thank you for coming into my life. Thank you అని చెప్పండి. I love you అని చెప్పండి. అంతలో ఆమె చేతిలోకి ఒక వెచ్చని సాఫ్ట్ ఫీల్ వస్తుంది. స్పర్శ ద్వారా నేను ప్రేమ పంపుతున్నానని భావన కలుగుతుంది. స్పర్శ ద్వారా ఒక ప్రేమ పంపుతున్నానని ఫీల్ అవుతున్నారు. స్పర్శ ద్వారా ఒక ప్రేమ లవ్ సింబల్ ఒక ఒక అనుభూతి. ప్రేమ నేను యూనివర్స్‌నంతా ప్రేమిస్తున్నాను. I love you. I love you my body. I love you my money. రూ. 500 పట్టుకుని I love you Mahatma Gandhi. డబ్బును చూస్తూ చూడండి. అది చూడండి. ఆ పర్సు చూడండి. ఆ డబ్బు ఉండటం వల్ల నేను అన్ని పిల్లలకి స్కూల్ ఫీజు కట్టగలుగుతున్నాను. నేను ఇల్లు కొనుక్కుంటున్నాను. నేను కావాల్సిన కారు కొనుక్కుంటున్నాను. ఆ డబ్బుకి thank you చెప్పండి. Thank you money. నువ్వు ఉండటం వల్ల నేను ఇల్లు కొనుక్కున్నాను. నీవు ఉండటం వల్ల నేను ఆహారం, ఫుడ్ తింటున్నాను. నా పిల్లలకి చదివిస్తున్నాను. నా పిల్లలకి కావాల్సినవన్నీ ఇస్తున్నాను అని ప్రేయర్ చేయండి. అలా చేస్తూ ఆ వెచ్చటి ఫీల్ చూడండి. అలాగే పింక్ కలర్ మీ చుట్టూ వస్తుంది. ఆ డబ్బుని ఫీల్ అవ్వండి. ఆ డబ్బు యొక్క పట్టుకుని ఫీల్ అవ్వండి. దాన్ని చూస్తూ ఉండండి.
చూస్తూ వినండి. అలాగే ఇంకో కలరు. అలాగే చూడండి. స్మెల్ వాసన మన ముక్కుకి తెలుస్తుంది వాసన. ఫ్రెష్ స్మెల్ బ్లూ కలర్ ఆ స్మెల్‌కి బ్లూ కలర్ అటాచ్ చేయండి. తర్వాత ఒక చిన్న అగరబత్తి వెలిగించండి. లేకపోతే ఎసెన్షియల్ ఆయిల్స్ దొరుకుతాయి. మన సెంటు గాని, పరిమళం గాని వాడండి. ఆ ప్లెజెంట్ స్మెల్ గదిలో చాలా విస్తారం చూడండి. మనం స్ప్రే చేయగానే ఆ గదిలో అంతా ఎంతో ప్లెజెంట్ స్మెల్ వస్తూ ఉంటది. అగరబత్తి వెలిగించిన ఆ స్మెల్ చూడగానే మనకెంతో అంబికా అగరబత్తులని చూడండి అడ్వర్టైజ్‌మెంట్. ఆ గదంతా దేవునికి అనుసంధానం లాగా అలాగే మీరు అనుసంధానం అవ్వండి. ఆ బ్లూ కలర్‌కి అనుసంధానం అవ్వండి. ఆ అగరబత్తి ఆ స్మెల్‌కి అనుసంధానం. ఆ శ్వాస మన బ్రీతింగ్ తీసుకుంటూ ఊహిస్తుంది. వాసనతో పాటు ఒక నీలి రంగు కాంతి లోపలికి వెళ్తుంది. ఆ లోపలికి వస్తుంది. ఆ నీలి రంగు కాంతి కూడా లోపలికెళ్తుందని ఊహించుకోండి. ఊహించుకోండి. మీరు ఊహించుకుని ఆ నీలి రంగు ఒక మనశ్శాంతిగా ఫీల్ అవ్వండి. క్లీనింగ్ అయిపోతుంది. హీలింగ్ అవుతున్నారు. పాత మనీ బ్యాడ్ మెమోరీస్ అన్ని వదిలిపెట్టడం అన్ని ఒక సింబల్‌లాగా ఊహించుకుని ఆ బాడ్ పాత ఆ చెడు భావనలు, బ్యాడ్ మెమోరీస్ అన్నీ పోతున్నాయి. మెల్లిగా పోతున్నాయి. మనసులో ఇలాగ అనుకోండి. నా మైండ్‌లో ఉన్న మొత్తం నెగెటివ్ మనీ మెమోరీస్ అన్నీ ఇప్పుడు క్లీన్ అవుతున్నాయి. నా చూడండి, మనం స్నానం చేస్తే ఎలాగ బాడీ క్లీన్ అయిపోతదో, అలాగే మీ మైండ్ కూడా నెమ్మది నెమ్మదిగా క్లీన్ అయిపోయి ప్రశాంతంగా మీ మొహం ఒక దివ్యమైన కాంతి వచ్చి మీ మొహం వెలుగుతుంది. మీ యొక్క బాడీ అంతా వెలుగుతుంది. దివ్యమైన మీ చుట్టూ ఒక బ్లూ కలర్ వస్తున్న చూడండి. ఆ ఫోటోలో చూస్తున్న చూడండి. అలాగా మీరు శ్వాస తీసుకున్నప్పుడు, ఆ శ్వాస లోపలికి ఉంటున్నప్పుడు ఆ లవ్వు, పీసు వస్తున్నాయి. నేను ప్రేమగా ఉంటున్నాను. మనశ్శాంతిగా ఉంటున్నాను. శ్వాస బయటకు పోతున్నప్పుడు భయం, గిల్ట్ బయటకు పోతున్నాయని ఫీల్ అవ్వండి. ఫియరు, గిల్ట్ అంతా పోతుంది. మీలో ఉన్న భయం ఎళ్ళిపోతుంది అని ఫీల్ అవ్వండి. చూడండి, శ్వాస తీసుకుంటూ మనశ్శాంతిగా ఉండండి. హా! హా! అని వదలగానే సౌండ్ చేయండి. మీలో ఉన్న భయం, గిల్టీ అన్నీ పోతున్నాయి. చాలా హ్యాపీగా. మంత్రం చదవండి 11 times. I'm sorry, please forgive me. Thank you. I love you money. I'm sorry, please forgive me. Thank you. I love you money. I'm sorry, I'm sorry. నిన్ను ఎప్పుడైనా చెడుగా అనుకుంటే నన్ను మన్నించు, నన్ను క్షమించు. I'm sorry, please forgive me. Thank you for teaching me. నాకు చాలా నాకన్నీ చెప్పినందుకు నన్ను క్షమించు. దయచేసి నన్ను క్షమించు. Thank you for teaching me. I love you money. I release you. I let go. నాలో ఉన్న బ్యాడ్ మెమరీస్‌ని I release you. Let go. నాలో ఉన్న చెడు భావనలన్నీ, ఆ నెగెటివ్ ఎనర్జీ అంతా ఎళ్ళిపోతుంది. నాలో నుంచి ఆ యొక్క నేను ఊపిరి తీసుకున్నప్పుడు నేను ప్రశాంతంగా ఉంటున్నాను. బ్రీతింగ్ ఔట్ చేస్తున్నప్పుడు బయట పంపిస్తే నాలో ఉన్న భయం అంతా, గిల్ట్ అంతా బయటికెళ్ళిపోతుంది. Sorry sorry friends.
అలాగే మనం టేస్ట్ చేస్తూ ఉంటాం నాలుకతో. ఆ స్వీట్ తిన్నప్పుడు, గులాబ్ జాములు తిన్నప్పుడు ఒక ఒక ఫీలింగ్, గుడ్ ఫీలింగ్ వస్తూ ఉంటది. అలాగా చాక్లెట్, డార్క్ చాక్లెట్ తిన్నప్పుడు కూడా ఒక ఫీల్. దానికి వయలెట్ కలర్‌తో మీరుకి అటాచ్ చేయండి. ఆ వయలెట్ కలరు 2 మీరు ఫీల్ అవుతూ ఉండండి. చాక్లెట్ తింటూ వైలెట్ కలర్ కూడా మీ చుట్టూ వస్తున్నట్లు ఫీల్ అవ్వండి. సంధ్య ఒక చిన్న తీపి కానీ, సారీ, కిస్మిస్ చాక్లెట్ చిన్న ముక్క గోల్కొండ గాని, పంచదార గాని ఏదైనా మీరు తీసుకోండి. తీసుకొని నెమ్మదిగా తింటుంది. ఆ తినేటప్పుడు ఆ రుచి మీద ఫోకస్ పెట్టండి. ఎంత తియ్యగుందో ఫీల్ అవ్వండి. నాలుకతో టచ్ చేయండి. ఆ నాలుకతో టచ్ చేయండి. ఆ ఫోకస్ పెట్టండి. దాని మీదే కాన్సంట్రేషన్ పెట్టండి. ఇది అబండెన్స్ రుచి. ఆ చాక్లెట్ తినగానే అబండెన్స్, నాలో అనంతమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం ఉన్నాయని ఊహించుకోండి. ఊహించుకోండి. నా జీవితంలో కూడా ఇప్పుడు అబండెన్స్ తీపి రుచి చూడండి. మనం ఏమైనా సక్సెస్ అవ్వగానే మనకి తీపి తినిపించండి రా అంటారు. ఏదన్నా జాబ్, గవర్నమెంట్ జాబ్ రాగానే తీపి తినిపించండి, స్వీట్ తినిపించండి అన్న ఆ ఫీలింగ్ మీలో రావాలి. ఆ ఫీలింగ్ మీలో రావాలి. అలాగే వైలెట్ పర్పుల్ కాంతిని తల చుట్టూ, నా చుట్టూ ఒక అందమైన పర్పుల్ కలర్ వచ్చి డబ్బులతో సింబల్‌తో ఉంది. కొత్తగా creative ideas, new income chances, కొత్త కొత్తగా విజువలైజేషన్ చేయండి. మీలో ఉన్న క్రియేటివ్ ఐడియాస్ వస్తున్నాయి. స్టార్టప్ ఐడియాస్ వస్తున్నాయి. బిజినెస్ ఐడియాస్ వస్తున్నాయని మీరు మనసులో అనుకోండి. నేను కొత్త మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్నాను. ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. నేను క్రియేటివ్‌గా రన్ చేయగలను. Money is my friend now. డబ్బు నా స్నేహితుడు, డబ్బు నా స్నేహితుడు, నా లవర్ అనుకోండి. మన మన ప్రేమగా ఊహించుకోండి. ఒక లవర్ అనుకోండి, బాయ్ అనుకోండి, నా లవరు గర్ల్ అనుకోండి. దాన్ని ప్రేమించండి. డబ్బుని ఎంత ప్రేమిస్తే అది మీకు వస్తుంది. ఆ చాక్లెట్ తిన్నప్పుడు దానికి అటాచ్ చేయండి. పర్పుల్ కలరు చుట్టూ ఉంది. నేను అలాగే ఊహించుకోండి. ఆ డబ్బు నీలో ఉన్న చెడు భావాలన్నీ పోయి ఆ తీపి అబెండెన్స్ వస్తుంది. నాకు అనంతమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం వస్తున్నాయి. అనంతమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం వస్తున్నాయని ఊహించుకోండి. ఊహించుకోండి ఫ్రెండ్స్, ఊహించుకోండి. అలాగే మనం ఫుల్ బాడీ అవేర్‌నెస్ చేయండి. 5 యొక్క సెన్సెస్, మన ఇంద్రియాలు, 5 ఇంద్రియాలు కలిపి దాన్ని రెయిన్‌బో కలర్స్‌కి అటాచ్ చేయండి. ఇప్పుడు ఆమె కళ్ళు మూసుకొని ఇలాగా అనుకుంటుంది. నా 5 సెన్సెస్ ఒక గుర్తు చేసుకోండి. నేను చూసాను గ్రీన్ & గోల్డ్ లైట్. కళ్ళతో చూసాను గ్రీన్ & గోల్డ్ లైట్. ఒకసారి చూడండి, మళ్ళీ వీడియో చూడండి మీకు అర్థం కాకపోతే. విన్నాను మంత్రం శబ్దం. I'm sorry, please forgive me, thank you, I love you. I love you అని 11 టైమ్స్ చేయండి. I love you, love you అని చేయండి. అలాగే తాకాను. పర్సుని టచ్ చేయండి. నేను పర్సుని టచ్ చేసి తాకాను. ఆ నోటిని టచ్ చేయండి. అలా స్మెల్ చూసాను. పరిశుద్ధమైన సుగంధం చూడండి. ఆ వాసన చూడగానే, ఆ నోటిని స్మెల్ చూడండి, కొత్త నోట్లు చూడగానే పరిశుద్ధమైన సుగంధం వస్తూ ఉంటది. అలాగే రుచి చూడండి. తీపి చాక్లెట్, తీపి అబెండెన్స్ చూసాను. ఊహించుకోండి. ఆ డబ్బుని ఊహించుకోండి. డబ్బు స్వీట్‌గా ఊహించుకోండి. ఇవన్నీ కలిపి ఒక రెయిన్‌బో, ఒక ఇంద్రకాంతి, ఇంద్రధనుస్సులాగా కాంతిగా మీద తన చుట్టూ గుండ్రంగా తిరుగుతున్నట్లు విజువలైజేషన్ చేయండి. మంత్రం చదవండి. డబ్బు గురించి నాకు ఎలాంటి కఠినమైన ఊహలున్నా I'm sorry. వాటి మీద చెడు భావనలుంటే I'm sorry. Please forgive me money. Thank you for healing. I love you money. You are welcome in my life with peace. You are welcome in my life in peace అనుకోండి. చాలా ఆనందంగా, సంతోషంగా ఉండండి. చాలా ఆనందంగా, సంతోషంగా ఉండండి. అలా ప్రతిరోజు రాత్రి 5-10 నిమిషాలు చేస్తూ practice చేయండి. ఆ సంధ్యలో confidence పెరిగింది. డబ్బు గురించి భయం తగ్గింది. కొన్ని నెలల తర్వాత ఆమెకి కొత్త ఆపర్చునిటీస్, అదృష్టాలు, క్లయింట్స్, ఆమె ఎక్కడి నుంచో ఇంటర్నేషనల్ క్లయింట్స్ కూడా వచ్చారు. ఆమె బిజినెస్ పెరిగింది, ఇన్‌కమ్ పెరిగింది. సోర్సెస్ స్లోలీగా అట్రాక్ట్ అవుతున్నాయి. ఆమెకి ఇప్పుడు కొత్త మనీ స్టోరీ వచ్చింది. ఒక పాత ఉన్న స్టోరీలన్నీ తీసింది. నేనెప్పుడు భయపడుతున్నాను ఆ పాత స్టోరీలన్నీ తీసి కొత్తగా కాన్ఫిడెంట్‌గా ఉంది. నేను డబ్బు సంపాదించుకోగలను. నాకు క్లయింట్స్ వస్తున్నారు. నా బిజినెస్ పెరుగుతుంది. నా స్టార్టప్ ఐడియాస్ పెరుగుతున్నాయి. అలాగా ఆమె యొక్క ప్రేమతో, శాంతితో డబ్బు అట్రాక్ట్ చేస్తున్నాను. నేను సేఫ్‌గా ఉన్నాను డబ్బుతో. అని చాలా చాలా కాన్ఫిడెంట్‌గా ఉందామె. చూడండి, ఒక వీడియో నేను ప్లే చేస్తాను చూడండి. మీకింకా అర్థమవుతది.
I choose peace with money.
I am sorry please అలా చెప్పండి.
I am safe.
I choose peace with money.
I am abundant.
మళ్ళీ చెప్పండి. అలా ప్రశాంతంగా ఉండాలి మీరు.
I choose peace with money.
I am sorry. I choose peace with money. I am safe.
I am safe.
I am abundant. I am abundant.
I am abundant.
I am abundant అనుకోండి. I am abundant. Sorry. I am sorry. Please forgive me. Thank you. I love you money. I love you money చెప్పండి. ఆ వీడియో చూసి ప్రశాంతంగా ఉండండి. మీ జీవితంలో మీరు మళ్ళీ వీడియోస్ నేను నా ఇది 10th అండి 9 వీడియోస్ చేశాను చూడండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. అర్థం కాదు మళ్ళీ చూడండి friends.
I choose peace with money.
మళ్ళీ చూడండి. మళ్ళీ చూసి ఆనందంగా, సంతోషంగా ఉండాలి.
I am safe.
మీరందరూ బాగుండాలి.
I
అందరిలో అందరూ. చిన్న టిప్ ఇస్తాను. డే ఆఫ్ the affirmation, మన బే లీవ్స్ బిర్యానీ ఆకులుంటాయి కదండీ! ఆ బిర్యానీ ఆకు మీద మీకు ఎంత కావాలో 10,00,000 కావాలంటే 10,00,000, రూ. 1000 అంటే రూ. 1000 కావాలంటే రాసుకొని విజువలైజేషన్ చేయండి. మీ కోరికలు గవర్నమెంట్ జాబ్ వస్తుందని గవర్నమెంట్ జాబ్ అని రాసుకోండి. అలాగే నేను నా బిజినెస్ బావుందని రాసుకోండి. అలా రాసి దాన్ని ఈ ఒక కొవ్వొత్తిలో దాన్ని నెమ్మది నెమ్మదిగా కాల్చివేసేయండి. ఆ కాల్చి ఒక ఆ యాష్ బూడిద అవసరంగా మన యొక్క ప్రకృతిలో, గాలిలో వెదజల్లేద్దాం, సమర్పించేద్దాం. అలాగా మీరు ఎన్నో చూడండి, నేను ఇప్పుడు దాకా 10 ఇది 10th video అండి. మీరు చూడండి. Thank you friends. Thank you friends. నా 1000 సబ్‌స్క్రైబర్స్ అందరికీ thank you. Thank you. అందరికీ పేరు పేరున నమస్కారం అండి. అందరికీ సబ్‌స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ మీరు ఇంకా చూడండి. అది ఇంకా చూడండి. మీ వీడియో అర్థం కాకపోతే ఇంకా చూడండి. మీలో ఒక అద్భుతమైన